Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు. మత్తయి సువార్త 17వ అధ్యాయంలో 21వ వచనములో ప్రభు మాట్లాడుతూ అంటారు, మీకు అసాధ్యమైనది ఏది కూడా ఉండదు, మీతో ఖచ్చితంగా చెప్తున్నాను. మనకి అంటే ప్రార్థనలో అసాధ్యమైనది ఇది జరగదు అని అనుకోవడానికి వీల్లేదు. ప్రార్థన పరిస్థితుల్నే మార్చేస్తుంది. ప్రార్థన ద్వారా భూలోకాన్నే తల్లకిందులు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఒక పర్యాయము బబులోను రాజైన నెబుకద్నెజర్ ప్రభువుని ఎరగనివాడు ఆ దినాలలో. అతడు ఒక అన్యుడు. అతడికి ఒక కల వచ్చింది. ఆ కలను తను మర్చిపోతాడు. అప్పుడు ఉదయకాలం ముందు లేచి అతడు అంటాడు, నేను కల మర్చిపోయాను, ఆ కల మీరు నాకు గుర్తు చేయండి అంటాడు. ఇది ఎక్కడైనా ఉందా? నాకు రాత్రి కల వచ్చింది, ఈ ఉదయకాలం ముందు ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న మిమ్మల్ని అడుగుతున్నా, నాకు రాత్రి కల వచ్చింది, మీరు చెప్పండి అంటే మీరు ఎలా చెప్పగలుగుతారు నాకేం కల వచ్చిందో? ఇది జరగని పని కదా. అలాగే నెబుకద్నెజరు అంటాడు, మీకు జీతాలు ఇస్తున్నాను కదా, ఎందుకు చెప్పరు అని శకునుగాళ్ళని, జ్యోతిష్యం చెప్పేవాళ్ళని, ఇంకా అక్కడ ఆయన దగ్గర ఉన్నటువంటి కవులుని వాళ్ళందరినీ పిలిచి అడుగుతాడు. వాళ్ళు అంటారు, రాజా ఇది అసాధ్యం, భూమి మీద ఏ మనుషుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. దానియేలు 2:10 ఉంటుంది. కనుక ఇది చాలా అసాధారణమైనది అని చెప్పినప్పుడు ఇంతవరకు అలా అడిగిన రాజులు లేరు, చెప్పిన ప్రజలు కూడా లేరు. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు అక్కడే అన్యుల మధ్య అన్యుల దేశంలో ప్రార్థన చేసుకునే బిడ్డున్నాడు. అతని పేరు దానియేలు. దానియేలు అంటాడు, నాకు సమయం ఇస్తే నేను చెప్తానని ఆ రాజుతో మనవి చేస్తాడు. రాజు ఇష్టపడినప్పుడు దానియేలు తన స్నేహితులతో కలిసి కొద్ది నిమిషాలు ప్రార్థించగా ఆ కల మరియు దాని యొక్క భావాన్ని దానియేలు తెలియజేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రాజుకు అర్థం కాదు, ఎలా నాకొచ్చిన కల ఎలా చెప్పగలుగుతున్నాడు.
అంటే నేను అంటున్నా, అసాధ్యమైంది ఏది లేదు ప్రార్థనలో కూర్చుంటే. ప్రభువా, తనకి ఏ కల ఇచ్చావో నాకు బయలుపరచండి ఆ కల. మన దేవుడు ప్రార్థన వింటాడు. మన దేవుడు మన మధ్యలో ఉంటాడు. మన ప్రతి కన్నీరు, మన ప్రతి బాధ, మన ప్రతి పరిస్థితి, ఏ టెన్షన్లో ఉన్నాం, ఏ వేదనలో ఉన్నాం, ఏ సమస్యలో ఉన్నాం, ఆయనకి కాకపోతే ఇంకెవరు తెలుసండి. కనుక దానియేలు ఎందుకు ప్రార్థిస్తున్నాడు విని, గడిచిన రాత్రి రాజుగారికి వచ్చిన కల దేవుడు దానియేలుకి చూపిస్తాడు. దానియేలు వెళ్ళి, మీకు రాజా ఈ కల వచ్చింది, అలాగే దీని యొక్క అర్థం, దీని యొక్క భావం ఇలా జరగబోతుంది అని చెప్తాడు. దేవుడు తన బిడలకి జ్ఞానాన్ని ఇస్తాడు. దేవుడు తన బిడలకి వివేచనిస్తాడు. అందుకే నేను జ్ఞాపకం చేస్తున్నా, మీకు అర్థం కాని విషయాలు ఏమైనా ఉన్నాయా? మీ కుటుంబ విషయాలు కానీ, మనుషుల గురించి కానీ మీకు అర్థం కాక ఏమైనా ఉన్నాయా? ప్రార్థనలో కూర్చోండి, ప్రభువుని అడగండి, ప్రభువా ఈ విషయం నాకు అర్థం కావట్లా, బైబిల్లో విషయం, లేదా నా కుటుంబ పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లా, మీరు నాకు బయలుపరచండి, నేను ఎలా ముందుకు వెళ్ళాలో, లేదా నా బిడ్డల విషయంలో ఎలా నిర్ణయం తీసుకోవాలో, గృహ విషయంలో నేను ఎలా నిర్ణయం తీసుకోవాలో అడగండి. యెహోవా యొద్ద విచారణ చేయండి. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. అలాగే మీరు ప్రార్థిస్తే మీకు కూడా అసాధ్యమైంది ఏదీ లేదు. యెహోషువ ప్రార్థించాడు. ప్రార్థిస్తేనట ఒకనాడల్లా, ఒక రోజల్లా సూర్యుడు చంద్రుడు ఆగిపోయారట. నిజంగా ఎప్పుడైనా ఇలాంటి సంఘటన జరిగిందా అంటే ప్రభు ఏం తెలియజేస్తున్నారు అంటే, ప్రార్థనను బట్టి ఏదైనా ఇది కష్టము అని అనడానికి వీల్లేదు. అలాగున సూర్యుడిని చంద్రుడిని ప్రార్థన ద్వారా యెహోషువ అని అతను నిలబెట్టాడు. కనుక మీరు కూడా ప్రార్థించండి. ఎట్టి పరిస్థితినైనా మీరు మార్చగలుగుతారు. ప్రార్థనకు అటువంటి శక్తి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు అసాధ్యమైంది ఏదీ లేదు అని చెప్పారు. ఆ వాగ్దానాన్ని ఈ ఉదయకాలమందు మేమందరము స్వతంత్రించుకోవాలి. ప్రార్థనలో ప్రభువా, యెహోషువ సూర్యుడిని చంద్రుడిని ఆపాడు కదా ప్రభువా. అయ్యా, ప్రార్థన ద్వారా ఎన్నో కార్యాలు, ఎర్ర సముద్రాన్ని ఆరిన నేలగా చేశారు కదా. ఇలాంటి కార్యాలు ఎన్నో ఉన్నాయి. మీకు స్తోత్రం. అలాంటి ప్రార్థనా జీవితం, అలాంటి విశ్వాసం, అలాంటి నమ్మకము ఈ ఉదయకాలం ముందు నాకు, మాకు, ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలు ప్రతి గృహములో నిండుగా మెండుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ కొందనాలు. ప్రతి కుటుంబంలో ఏ విధమైన సమస్యలున్నా ఆ సమస్యలను, ఆ చీకటిని, ఆ బంధకాలు యేసు నామములో బంధించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాలమందు ఈ దినమెల్లా కూడా మీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదం మీ ప్రియ కుటుంబాల మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం. మీ కొందనాలు. ఈరోజు పెళ్లి రోజులు చేసుకుంటున్నారు, అలాగే పుట్టినరోజులు చేసుకుంటున్న బిడలు, అలాగే బాప్టిజం పొందిన ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న బిడలు, ఏ విధమైన మేలు వారు పొందినా మిమ్మల్ని కలిగి వారు జీవించడానికి ప్రభు వారి మరణం వరకు కూడా ఇంకా అనేకమైన మేలులు, అనేకమైన దీవెనలు, అనేకమైన ఆశీర్వాదాలు పొందడానికి కృప దయచేయండి. ముఖ్యంగా నాయన ఆత్మీయతలో ఎదుగుదల ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికి ప్రత్యేకమైన వందనాలు. God bless you.